Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుడు మనకు మరి ఒక రోజునిచ్చాడు. అందును బట్టి ఈ వేకువజామున దేవుని ఒక కీర్తనతో స్తుతిద్దాం. అంధకార జీవితమునకు వెలుగు తెచ్చెను తానే, అంధకార జీవితమునకు వెలుగు తెచ్చెను తానే, ఆ వెలుగు ద్వారానే నూతన మార్గము కలిగే, ఆ వెలుగు ద్వారానే నూతన మార్గము కలిగే, సజీవ బలిగా నర్పించు నీ జీవితమాయనకే, సజీవ బలిగా నర్పించు నీ జీవితమాయనకే. నీ ప్రియ ప్రభుని సేవాకై అర్పించుకో నీవే, పవిత్ర ప్రజలైన మీరు సేవించుడాయననే, పవిత్ర ప్రజలైన మీరు సేవించుడాయననే. వాక్య ధ్యానము అరవై ఏడవ కీర్తన రెండు మూడు వచనాలు చదువుకుందాం. దేవుడు మమ్మును కరుణించి మమ్మును ఆశీర్వదించునుగాక, ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపజేయునుగాక. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. చదువుకున్నటువంటి లేఖన భాగం దేవుడు ఆశీర్వదించునుగాక. వేకువజామున దేవుని వాక్యము చదువుకోవడం అనేది మనకు చాలా అవసరమైనటువంటి విషయం. ఉదయకాలంలో దేవుని ముఖదర్శనము చేయాలి. ఎందుకంటే మరి దేవుణ్ణి మనము కీర్తించుట, ఆరాధించుట, పూజించుట ఎంతో అవసరం. ఎందుకంటే దేవుడు మన జీవితంలో చేసిన మేళ్ళన్నిటినీ మనము జ్ఞాపకం చేసుకొని ఆయన ముఖకాంతి మన మీద ప్రకాశింపచేయాలని ఆశపడుతున్నాం కదా. కీర్తనకారుడు మరి ఏమంటున్నాడు? ప్రకాశింపజేయును గాక అంటున్నాడు.
అలాగే సంఖ్యాకాండంలో కూడా మోషే ద్వారా ఇస్రాయేల్ ప్రజలకు ఇచ్చినటువంటి ఒక చక్కని వాగ్దానం కూడా ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకుందాం. మోషే అహరోనుతో ఇలా అనమని చెప్తాడు, మీరు ఇస్రాయేల్ ప్రజలను ఆశీర్వదించండి అని. సంఖ్యాకాండము ఆరో అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉంది. మీరు ఇశ్రాయేలులను ఇలాగు దీవింపవలెను, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక అనేటువంటి ఆశీర్వచనములు మరి ఇస్రాయేల్ ప్రజల మీద ఉండాలని, ఈ ఆశీర్వాదాలు మీరు ఇవ్వండి అని మోషే ద్వారా దేవుడు చెప్పినటువంటి మాట ఇక్కడ మనం చూస్తున్నాం. ఇవి మాటల్ని కీర్తనకారుడు అరవై ఏడవ కీర్తనలో మరి రెఫరెన్స్గా తీసుకొని చెప్పినటువంటి మాట. కనుక దేవుడు మమ్మను కరుణించి మమ్మను ఆశీర్వదించునుగాక అని కీర్తనకారుడు అన్నట్టుగా మనం కూడా వేకోజాములో దేవుడు మనల్ని కరుణించి మనల్ని ఆశీర్వదించునుగాక అని చెప్దాం. దేవుని ఆశీర్వాదాలు, దేవుని కరుణ మన మీద లేకపోతే మనం ఈ లోకంలో మలనేం. దేవుడు మనకు మరి ఒక దినాన్ని ఇచ్చాడు. రాత్రంతా కాపాడి సంరక్షించి భద్రపరిచి ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరి ఒక రోజును మనకు గిఫ్ట్గా బహుమతిగా ఇచ్చాడు. కనుక దేవునికి మనం స్తుతులు చెల్లించబద్దులమైంటున్నాం. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీ కొందనాలు, స్తోత్రాలు. నీవు చేసిన మేళ్లను బట్టి వందనాలు, నీ ఆశీర్వాదాలను బట్టి వందనాలు, నీవిచ్చినటువంటి రక్షణ బట్టి వందనాలు, రాత్రంతా కాపాడిన దాన్ని బట్టి వందనాలు, మరొక ఉదయాన్ని ఇచ్చినందుకై వందనాలు చెల్లిస్తూ ఈ దినమంతా నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని, మమ్మల్ని పరిపాలించేటువంటి రాజులను, మమ్మల్ని పరిపాలించేటువంటి ముఖ్యమంత్రులను, మంత్రులను అందరినీ కూడా ప్రభువా నీవు సరైన దిశలో నడిపించి మాకు మేలులు సమకూర్చుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. శుభోదయం.